హాయ్, హలో, నమస్తే, welcome back our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను చేసే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ వస్తాయి. వీడియో నచ్చినట్టయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియోస్ ఇంకొంతమందికి రీచ్ అవుతాయి అన్నమాట. ఈరోజు వీడియో వచ్చేసి ఇంకా చిన్న బ్లాగ్ అనమాట. నేను ఫంక్షన్కి అయితే రెడీ అవుతున్నాను. పిల్లలకైతే బాక్సులు పెట్టి పంపించేసా. మా వారైతే మగ్గంలో ఉన్నారు. ముందు నేను రెడీ అయిపోతే ఇంకా బయలుదేరి వెళ్ళాలన్నమాట. సింపుల్గా అయితే ఇట్లా రెడీ అయ్యాను నేను ఈరోజు. నా హెయిర్ చూసారు కదా ఎంత సన్నగా అయిపోయిందో. నాదైతే చాలా పెద్ద జడ అనమాట. ఇంకా హెయిర్ కోసం అస్సలు కేర్ తీసుకోవట్లేదు. ఇంకా ముందు ముందు అన్నా కొంచెం కేర్ తీసుకొని ఏదో ఒకటి చేసే ఉన్న జుట్టు అన్నా ఉంచుకోవాలన్నమాట. చిన్న పిలకైపోయింది అసలు, నాకే చూడ్డానికి కూడా ప్యాన్ ఒప్పట్లేదు అనమాట. ఎంత సన్నగా అయిపోయింది జడ వచ్చేసి. కొంచెం పెద్దదై ఆ ఉన్న హెయిర్ అయినా కూడా ఉంచుకోవాలి. కొంచెం కేర్ అయితే తీసుకోవాలన్నమాట. ఇంకా ట్రై చేయాలి. ఇంతకాలం నుంచి అయితే ట్రై చేయాలి. పెళ్ళి కాకముందు అయితే మా అమ్మ తలకు చక్కగా గోరింటాకు పెట్టేది. ఇప్పుడైతే మాత్రం అస్సలు ఏం దాని గురించి పట్టించుకొని కూడా పట్టించుకోవట్లేదు. ఇయర్ రింగ్స్ అయితే ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. చూడండి, చాలా బాగున్నాయి. నేను ఇవి వచ్చేసి సప్తగిరిలో తీసుకున్నాను అనమాట. మా పిల్లల కోసం ఏదన్నా డ్రెస్ అట్లాగా పిల్లలకి ఏంటి పెద్దలకైనా బాగుండిద్ది. సింపుల్గా అయితే ఇలా రెడీ అయ్యాను ఫంక్షన్కి. ఇప్పుడైతే ఫంక్షన్కి బయలుదేరాలి. ఆల్రెడీ పన్నెండు దాటిపోయింది అనమాట. నేను ఉదయాన్నే రెడీ అవుదాం అనుకున్నాను, కానీ టైం అస్సలు కుదరలేదు. మా వారైతే మగ్గంలో ఉన్నారు. ఇంకా మా వారి కోసం వెయిటింగ్ అనమాట. మీకు శారీ చూపించాను కదా ముందైతే, మనకి అదొక బూడిద కలర్ కూడా కాదు, అదొక కలర్. ఆ కలర్ పేరు అయితే నాకు తెలియదు. ఇప్పుడు వచ్చేసి మనకి శారీ రెడ్ కలర్ అనమాట. ఫుల్ రెడ్, మిరప్పండు కలర్ అంటారు కదా, అట్లాగనమాట. పళ్ళు అయితే మారదు, శారీస్ అయితే మారుతుంటాయి. శారీ వచ్చేసి ఇప్పుడు మనకి రెండు శారీస్ అలా వచ్చినాయి అనమాట. ఫస్ట్ చూసిన కలరు, సెకండ్ ఇది వచ్చే ఇది వచ్చేసి మధ్యలో వచ్చింది రెడ్ కలరు. మళ్ళీ లాస్ట్ రెండు శారీస్ వచ్చి అదే కలర్ వస్తాయి అనమాట. ఫస్ట్ వచ్చిన కలరే. పళ్ళు అయితే సేమ్ బ్లాక్లో గ్రీన్ కలరు, బార్డర్ కూడా మారదు, సేమ్ బ్లాక్లో గ్రీన్ కలర్. బ్లౌజు, పళ్ళు, బార్డరు ఏది మారదనమాట. ఓన్లీ శారీ కలర్ వరకే మారిద్ది. ఇప్పుడు ఈ రెడ్ కలర్లో సేమ్ రెడ్ కలర్ అయితే నేస్తున్నారు. నేను అది కూడా చూపిస్తాను. కమ్మేస్తున్నారు కదా, కమ్మంటే పళ్ళు నేస్తున్నారు. ఈ పళ్ళు నేసేటప్పుడు ఈ దారాలు అయితే తెగుతూ ఉంటాయి. ఇవి వేయించిన కొన్ని రోజులైతే బాగానే ఉంటాయి, ఆ తర్వాత తెగుతూ ఉంటాయి అనమాట. ఇవి చూసుకొని కట్టుకుంటూ ఉండాలి. ఎక్కడ దారం తెగిందా కరెక్ట్గా అదే ప్లేస్లో ఇలా చూసుకొని కట్టుకోవాలన్నమాట. పక్కకి వెళ్ళకూడదు వేరే వైపుకి, అంటే అక్కడ చాలా హోల్స్ ఉంటాయి, దాన్ని మేము జల్లిడ అంటాము. ఇది వచ్చేసి ఒళ్ళు మనకి జ ఆ జల్లిల్లో గుచ్చాలి ఈ దారాలన్నీ కూడా. చూడండి చాలా హోల్స్ ఉంటాయి, కానీ వీటిలో ఏది పడితే అది గుచ్చకూడదు. మనం ఇప్పుడు ఎక్కడ దారం తెగిందో సేమ్ అదే ప్లేస్లో అయితే గుచ్చుకొని కింద మళ్ళీ ఆ దారం తెగిన దగ్గర సేమ్ అదే ప్లేస్లో అయితే కట్టాలి. ఏదన్నా తప్పు కట్టామంటే ఆ పళ్ళులో డిజైన్ అంతా కూడా మారిపోతూ ఉండిద్ది. నేను చెప్పా కదా ఈ అట్టలో సహాయంతోనే ఆ మిషన్కి ఈ అట్టలు గుద్దుకుంటే ఈ దారాలు ఉంటాయి కదా, ఈ దారాలు పైకి లెగస్తాయి, హుక్స్లు అయినా ఉంటాయి అన్నమాట లోపల. ఆ హుక్స్ పైకి లెగిస్తే ఆ హుక్స్లకి దారాలు ఉంటాయి. ఈ దారాలకు సంబంధించి మనకి కింద డిజైన్ వచ్చింది అనమాట. ఇవి కింద మన శారీ పోగులు ఉంటాయి కదా, అవి పైకి లేపుతాయి అనమాట. దానివల్ల మనకు డిజైన్ వచ్చింది. శారీ అయితే చూడండి ఎలా ఉందో ఇదనమాట. నేను శారీ చూపిస్తానని చెప్పా కదా, రెండు శారీలు అయితే అయినాయి. శారీ కలర్ వచ్చేసి ఇది, పళ్ళు డిజైన్ ఇంకా బార్డర్ కూడా సేమ్. మనకి మధ్యలో కలర్ చెప్పే కదా రెడ్ కలర్ వచ్చిందని. నేను శారీ మొత్తం అయిపోయిన తర్వాత మీకు చూపిస్తానన్నాను కదా, ఇదనమాట శారీ వచ్చేసి. మాకు ఆ దారాలు తెగటం అదంతా కూడా చాలా ప్రాసెస్ ఉండిద్ది. ఇది అనుకున్నంత ఈజీ కాదు, మెల్లిమెల్లిగా చూస్తాను. ఈ పని గురించి అందరికీ తెలియదు అని అంటున్నారు కదా, చూస్తే మీకు కూడా అర్థమైద్ది. వీడియో నచ్చితే ఒక లైక్.